చూడండి, నేలకేసి బాది కాలితో తొక్కి ఐదేళ్ల పాపపై స్కూల్ ఆయా దాడి, గొంతు పిసికి చెంపలపై కొట్టి అమానుషం, పలుమార్లు కింద పడేసి కొడుతూ కర్కశం, బాలికకు తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. హైదరాబాద్ లోని షాపూర్ నగర్ లో దారుణం చోటు చేసుకుంది. ఎక్కడంటే చూడండి, జీడిమెట్ల. ఆ నర్సరీ చదువుతున్న చిన్నారి పట్ల పాఠశాల ఆయా అమానుషంగా ప్రవర్తించింది. చెంపలపై కొడుతూ కింద పడేస్తూ పాపపై విచక్షణ రహితంగా దాడి చేసింది. బాలిక జుట్టు పట్టుకొని తలను పలుమార్లు సిమెంట్ సిమెంట్ నేలకేసి బాదింది. అంతటితో ఆగకుండా ఇంకేం చేసిందంట చూడండి, ఆ థర్డ్ పేజ్ లో చూద్దాము. సో ఆ తల్లిదండ్రులు మార్నింగ్ లేచి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి, ఆ మామూలుగా school timings eight thirty eight nine ఈ లోపు ఉంటది. తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు స్కూల్ మీద భరోసాతో ఆయమ్మలు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, ఒక యాజమాన్యం ఉందని చెప్పేసి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే స్కూల్ దగ్గరికి తీసుకెళ్లి వదిలేస్తారు. ఐదేళ్ల పాపను చూడండి నేలకేసి బాధిందంట. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడాలి చూడండి. నేలకేసి బాది కాలితో తొక్కి చిన్నారి కింద పడేసి నేలతో తొక్కింది. ఈ పాశవిక ఘటన జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది, షాపూర్ నగర్ లో జరిగింది. ఈ దారుణాన్ని పాఠశాల పక్కనే ఉండే కొందరు పిల్లలు ఏం చేసిర్రంట, ఆమె కొడుతూ ఉంటే అది సెల్ ఫోన్ లో రికార్డ్ చేసిరంట. సెల్ ఫోన్ లో రికార్డ్ చేసి ఆ చిన్నారి తల్లిదండ్రులకు ఇవ్వగా ఆ భాగోతం బయటపడ్డది. ఇలా ఎన్ని రోజుల నుండి జరుగుతుందో తెలియదు, కానీ ఇప్పుడు కొందరు పక్కనుండే వాళ్ళు వీడియో తీసినందుకే ఇది బయటకు వచ్చింది. అయితే ఈ వీడియో పాఠశాల యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా వాళ్ళు పట్టించుకోలేదంట.